K T V న్యూస్కి స్వాగతం. అట్లూరు మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు స్వస్థ నారీ స్వశక్త్ పరివార్ కార్యక్రమం నందు ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించిన బద్వేల్ నియోజకవర్గ శాసనసభ్యురాలు డాక్టర్ దాసరి సుధా. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ కార్యక్రమం అక్టోబర్ రెండు వరకు అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో జరుగుతోందని, కావున మహిళలు మీకు ఉన్న అనారోగ్యాలు తెలుసుకుని చికిత్స పొంది మీ యొక్క ఆరోగ్య సమస్యలను నయం చేసుకుని ఆరోగ్యవంతంగా శక్తివంతంగా తయారు కావాలని సూచించడం జరిగింది. అనంతరం మహిళలకు, గర్భిణీలకు, పిల్లలకు సంబంధించిన పౌష్టికాహారం గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, నాయకులు సూరరెడ్డి, మాధవరెడ్డి, జిల్లా కార్యదర్శి బ్రహ్మానందరెడ్డి, మల్లికార్జునరెడ్డి, డీలర్ రామకృష్ణారెడ్డి, శ్రీ ఓబుల్ రెడ్డి, వెంకట సుబ్బారాయుడు, వరికుంట్ల ఓబుల్ రెడ్డి, లక్ష్మీ నరసారెడ్డి, గంగిరెడ్డి, రమణయ్య, ఇతర ముఖ్యమైన నాయకులు, డాక్టర్స్, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
రన్నింగ్ అయిందా?
లేదు మేడం, ఇంకా ఇన్స్టాలేషన్ అవ్వలేదు.
ఇంకా సిఆర్ రాలేదు.
ఇమీడియట్ వచ్చేస్తుంది మేడం, సిఆర్ అవన్నీ వచ్చేస్తుంది.
సిఆర్ వచ్చింది, ఇన్స్టాల్ చేయలేదా?
వచ్చింది మేడం, ఇన్స్టాలేషన్ లేదు.
ఏంటి ఏంటి విలేజ్ అది వాల్ కట్టారా?
పైన
మామూలుగా ఫ్లాప్ వేసి సర్జరీ చేయాలా? ఇప్పుడు ప్లాస్టిక్ సర్జన్ రిమ్స్ లో ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరంతా? Good morning. Good morning. Good morning. Yeah yeah మీతో కొంచెం పని ఉంది. మనం ఏదో ఇప్పుడు వాళ్ళు వచ్చారా? ఆహా, ఇప్పుడు అంట ఇంకా అట్లా ఉంటే తను ఏం చేసుకోలేదు కదా. ఏదన్నా మనం డిజేబిలిటీ పెన్షన్ ఏమన్నా పెట్టించండి, మళ్ళీ చూద్దాం, మళ్ళీ ఇస్తారా ఇయ్యరా. ఈసారి మళ్ళీ పెన్షన్ కంటే సదరంకి అప్లై చేయాలి. అక్కడ డాక్టరు ఈమె పని చేసుకోలేదని ఇవ్వాలి. ఈసారి సదరం స్లాట్లో ఉన్నప్పుడు పెట్టమని మన పంచాయతీ వాళ్ళకి చెప్తే డాక్టర్ మళ్ళీ ఒకసారి మనం
మేడం కూడా డాక్టర్ కాదమ్మా. శేఖర్.
బాగున్నారా? ఎప్పుడున్నా మళ్ళీ రిటర్న్? ఈమెకు బ్లడ్ షుగర్ అది చెయ్యండి, బీపీ, బ్లడ్ షుగర్. ఏదన్నా బయటకైనా కూడా మంట అంటే పాస్ అంతా బాగా వస్తుంది కదా. యూరిన్ టెస్ట్ చేస్తున్నారా ఇక్కడ? ఇవన్నీ చేయించి వాటి ప్రకారంగా మనం ట్రీట్మెంట్ ఇచ్చి ప్రిగాబలిన్ లేకుంటే గాబా పెంటిన్ అది ఏమైనా పెడితే కొంచెం at least she will get it from RIMS పంపిస్తే ఆర్థో అయినా కూడా వస్తారు. ఎవరు లేరా? కడపకు పోతావా?
ఆహా, మేడం ఇక్కడ షుగర్ బీపీ పరీక్ష చేపిస్తారు నీకు. చేసిన తర్వాత నీకు ఇట్లా మంట అంటున్నావు కదా ఇక్కడంతా, ఒకసారి కడపకు వస్తే నేను అక్కడ చెప్తాను ఆర్థో డిపార్ట్మెంట్లో. ఇంకా లోపల రాడ్ అది ఉందంటున్నావు కదా, నువ్వు వస్తానన్నప్పుడు ఇక్కడ అన్నోళ్ళతో నాకు ఫోన్ చేయించు, నేను అక్కడ డాక్టర్కి చెప్తాను, నిన్ను బాగా చూస్తారు వాళ్ళు. మళ్ళీ ఏం ఫర్దర్ ఏమైనా అవసరం అయితే ఇక్కడ ఉన్న కాడికి వీళ్ళు రాసిస్తారు. ఫర్దర్ ట్రీట్మెంట్ అవసరం అనుకుంటే నువ్వు రిమ్స్కి పోతానంటే అన్న వాళ్ళతో నాకు ఫోన్ చేయించు, నేను చెప్తాను సార్ వాళ్ళకి. ఏమో
ఇమ్యునైజేషన్ గర్భవతులకి ట్వెల్వ్ వీక్స్ లోపల వన్ మంత్ గ్యాప్ ఇచ్చి సెకండ్ టీడీ మేడం.
వచ్చి ఏమిస్తారు? టీడీనా?
తర్వాత zero to five years child madam.
తర్వాత ట్వెల్వ్ వీక్స్ లోపల ఒక డోస్ ఇస్తారు, మళ్ళీ
వన్ మంత్ గ్యాప్ ఇచ్చాం మేడం. Second dose
already ఒకవేళ within two years three years లోపల ఇమ్యూనైజ్డ్ వాళ్ళకంటే one single dose seventh month అంతే కదా?
booster T D booster T D వేస్తాం. బూస్టర్
ఏమన్నా మరి మనకు హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ అవన్నీ ఐడెంటిఫికేషన్ ఏంటి అవి హై రిస్క్
ఉన్నాయి మేడం. అయితే పదహారు ఉన్నాయి మేడం. పోస్ట్ సిజర్ madam, పొట్టిగా ఉన్న వాళ్ళు మేడం, ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు మేడం, చిన్న వయసు ఉన్నారు మేడం, ఉన్నారు ఉన్నారు.
ఉన్నారా? ఇవి లో ఉన్నారు.
ఆ ఫాలోఅప్ చేస్తున్నాం మేడం.
వీళ్ళందరినీ డెలివరీ టైంకి రిమ్స్కే పంపిస్తారు కదా?
అనిమియా ఉంటే మా పిహెచ్సిలోనే సుక్రోజ్ ఇంజక్షన్లు పెడతాం మేడం. హెచ్బి టెస్ట్ నెలకు మూడు సార్లు చేస్తాం మేడం. వన్ నాట్ ఫోర్లో చేస్తారు, మా పిహెచ్సిలో చేస్తాం, మేము కూడా చేస్తాం. సుక్రోజ్ ఇంజక్షన్ పెట్టిస్తాం. మరీ తక్కువ ఉంటే బ్లడ్ కూడా ట్రాన్స్ఫ్యూషన్
బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ మన బద్వేల్ పిహెచ్సిలో కూడా ఉంది.
చేపిస్తాం.
Every month ninth P M S program, every month ninth antenatal checkups అన్ని.
అమ్మా, ninth antenatal checkup ఎన్ని డెలివరీస్ అవుతాయి మన పిహెచ్సిలో?
మాక్సిమం ఫైవ్ మేడం. ఇప్పుడు టెన్ వరకు చెప్పారు మేడం, ఫైవ్ వరకు చేస్తాం.
టార్గెట్
నిజం చెప్పండి అమ్మా, ఎందుకంటే ఇక్కడ ఎవరు రావడంలా.
ఆ, లే మా పిహెచ్సి వరికుంటయే వస్తాయి సార్ బాగా.
ఎందుకు ఆ, నిజం చెప్పండి, ఎందుకంటే కడప పోతాను. నిజం చెప్పేది
వరికుంట రిమోట్ ఏరియా మేడం, వాళ్ళ వాళ్ళు బాగా వస్తారు పొద్దున వాళ్ళు.
అంటే నాకు తెలిసిన
వరికొండ వాళ్ళు బాగా
అది
ప్రకారం ఎక్కువ
వస్తారు.
ఆ మాట చెప్పండి.
సిద్ధవటం పోవడానికి
ఇక్కడ చేయరు.
పది పదహైదు అన్ని కడపలో
ఇష్టపడుతున్నారు
ఐదు ఐదు
జరుగుతుంది.
మన పిహెచ్సిని మనం ఎందుకు డెవలప్ చేసుకోకూడదు?
ఈ నెల కాదు.
మన మండలంలో ఏంటి
సంవత్సరానికి అందరికీ ఐదు జరిగేది
నా
ఏంటి what is lacking behind?
ఎవరు వస్తారు ఇక్కడ?
నా వరకు నేను
మాది లోకల్ మా.
మనం ఎంతమంది ఉన్నారు మెడికల్ ఆఫీసర్స్?
ఇద్దరు ఇద్దరు మేడం.
మీరు ఇంకొకరు
మీ ఇద్దరు తెలుదా?
మాధురి మేడం మేడం ఇప్పుడే ఆమెకి ఆవిడకి నైన్త్ పడింది, లీవ్లోకి వెళ్ళిపోయారు.
మెటర్నిటీ లీవ్
అవును మేడము, నేను కలుసుకొని
అంటే మరి మెటర్నిటీ లీవ్ అంటే ఆమెకి దాదాపు
జ్వరం ఏడు తగ్గక కడపకు పంపించిన ఇద్దరు పిల్లలు.
రారు
సిక్స్ మంత్స్, ఇది సెవెన్ మంత్స్ రారు కదా. మనకి ఏమైనా డెప్యుటేషన్ ఇస్తారా
డిప్యుటేషన్ వేస్తారు.
ఆర్ఎంపీ టెన్త్ క్లాస్
ఇంకొకరిని?
Hirendra Singh sir Hirendra Singh sir madam, ఆ సార్ ఉన్నారు డాక్టర్గా, ఆ సార్ని వేస్తారు వేస్తారు.
fail వాళ్ళు క్రాస్ రోడ్ వాళ్ళు చేస్తాను వైద్యం. టెన్త్ క్లాస్ ఫెయిల్ మెడికల్ చదువు పెట్టుకుని క్రాస్ రోడ్ వైద్యం చేస్తానంటే ఇక్కడ ఏమైనా డాక్టర్లు
ఒంటిమిట్టలో చేస్తున్నారు మేడం సార్ వస్తారు.
చూడండి మా మనకు కూడా మనకు అట్లా అంతా సిద్ధవటం పోకుండా మన దగ్గరే ఇంప్రూవ్ చేసుకోవాలి మనము.
ఓకే.
మనం రెగ్యులర్గా ఉండి సర్వీసెస్ బాగా ఇస్తే డెఫినెట్గా మన దగ్గర కూడా బాగా వస్తారు. వీళ్ళెవరు ఈ పిల్లలు?
అడలసెన్స్ హెల్త్
అడల్ట్ సైన్స్ హెల్త్ గురించి వీళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి?
Madam, C H O C community health officers madam, B S C
ఎక్కడ చేశారు నర్సింగ్?
madam. నేను
మనం ఇక్కడికి రెఫర్ చేసి ఇక్కడ నుంచి స్టేజ్ వరకు వాళ్ళని రెఫర్ చేసి
అవును అవును అవును
అక్కడ ఫోన్ చాలా బాగుంది.
అవును.
అంటే వీళ్ళు దాన్ని చేసుకోవాలి.
మాదా టోటల్ చేసి దస్కి ఓకే, ఫస్ట్
మేడం, అది కాదు కాదు మేడం, స్పెషల్గా ఎంట్రీ
ఇప్పుడు తెల్ల కార్డు ఉన్నంత మాత్రం ప్రతి ఒక్కరికి ఇది అవైల్ అవుతుందా? దానికి ఏం చేయాలా? వీళ్ళు ఏమన్నా దాన్ని ఎన్రోల్ చేసుకోవాలా? అది ఏమైనా దానికి స్పెషల్ ప్రొసీజర్ ఉందా?
ఏం అవసరం లేదు మ్యాపింగ్ చేసినారు మేడం ఆల్రెడీ.
ఎలా చేసుకోవాలా మ్యాపింగ్? ఎవరు చేస్తారు?
ఇంతకుముందు వాలంటీర్స్ చేసినారు. మ్యాపింగ్ చేసిన వాళ్ళందరికీ ఆధార్ కార్డు ఇస్తే మనం ఫార్టీ పర్సెంట్, ఎయిటీ పర్సెంట్
ఇంకా ఎవరైనా వైట్ కార్డ్ హోల్డర్స్ లెఫ్ట్ మిగిలిపోయి ఉంటే మన వాళ్ళు ఏమైనా పోతారా డోర్ టు డోర్ సర్వేకి?
పోతారు మేడం.
మేడం, వెళ్తాను మేడం.
సర్వే పోయి ఇంటికి
లైన్ లిస్ట్ తీసుకొని
ఫ్రీ ఆఫ్ కాస్టే ఇస్తారు, చేయిస్తారు.
ఈకేవైసీ ఈకేవైసీ
ఈకేవైసీ చేస్తాం మేడం.
చేస్తే మీకు కార్డ్ డౌన్లోడ్ అవుతుంది.
అంటే ఇప్పుడు ఎనీ న్యాచురల్ డెత్ వాళ్ళకి five lakhs only free treatment
treatment వరకు మేడం. ఓవరాల్ ఇండియా తక్కువ అవును.
అంటే ఎనీ ఎంపానల్డ్ హాస్పిటల్స్ లో ఫైవ్ లాక్స్ వరకు. అంటే ఈవెన్ క్యాన్సర్ కూడా వస్తుందా?
వస్తుంది
ఆల్ క్యాన్సర్స్ కూడా ఎయిటీ పర్సెంట్ కాకుండా మీరు హండ్రెడ్ పర్సెంట్ చేయించండి.
టైప్
Because health అన్నది మనందరికీ తెలుసు how costly it is. Government hospital నుంచి ఒకవేళ బై ఛాన్స్ అక్కడ లేదు, బయట చేయించుకోవాలంటే
నా ఒక్క నిమిషం.
చేస్తాను
ఎర్నింగ్స్ ఎవరివి సరిపోవు. సో ఎంత వీలైతే అంత ఇది హండ్రెడ్ పర్సెంట్ మన మండలంలో ఎవరు మిస్ కాకుండా చేయించండి. That is the minimum we can do. మన దగ్గర ఎన్ని ఉన్నాయమ్మా టీబీ కేసెస్ మన మండలంలో? యాక్టివ్ కేసెస్, యాక్టివ్ వాళ్ళకి అంతా ఎక్కడి నుంచి డాట్సా
టెన్ కేసెస్ ఉన్నాయి డాట్స్ మేడం.
సప్లై? వాళ్ళకు హోమ్ డెలివరీ ఇస్తారా డ్రగ్స్, లేకపోతే వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు
హోమ్ డెలివరీ లేదు మేడం, ఆశా కార్యకర్త తీసుకు పంపిస్తాము, వాళ్ళు ఇస్తారు మేడం.
ఎవ్రీ మంత్
పిఎస్సి నుంచి డిస్ట్రిబ్యూట్ వాళ్ళు తాలూకాలో ఉంటారు ప్రతి ఒక్కరు. మనకు మండలానికి ప్రతి పిఎస్సికి ఫైవ్ పిఎస్సీలు ఉంటారు. మన పిఎస్సికి డ్రగ్స్ ఇస్తారు. మనం ఏ కేసు అయితే రిజిస్టర్ అయ్యిందో దాన్ని నిక్షయలో మన పోర్టల్ ఉంది మేడం, దాంట్లో ఎంటర్ చేస్తారు. ఆటోమేటిక్గా ఐడి ఉంటే ఎక్కడైనా వాళ్ళకు ఒకవేళ ఎక్కడైనా తీసుకోవచ్చు.
ట్రీట్మెంట్ ఒకవేళ ఇక్కడ లేకపోయినా ఇంకా వేరే దగ్గరైనా తీసుకు
కార్డ్ అది మనం ఐడి ఇస్తాం, తీసుకుంటాం.
రెగ్యులర్గా తీసుకుంటున్నారా వాళ్ళు మెడికేషన్స్?
డ్రాప్అవుట్స్ ఏం లేవు
అదే అదే ఎందుకంటే మనం మళ్ళీ డ్రగ్ రెసిస్టెన్స్ అన్నది ప్రాబ్లం కాబట్టి we should insist
మనకు లేదు madam,
ఇప్పటివరకు అయితే లేవు.
and explain it to them. That is our response.
M D R కూడా మనకు లేదు.
మధ్యలో వాళ్ళు మిస్ చేస్తే drug resistance is a big problem కదా.
మనకి ఎండిఆర్ కూడా ఏం లేదు.
అదే డ్రగ్ రెసిస్టెన్స్ అవేం లేవు
చాలా.
చూడండి మా, ఎవ్రీ డే టు డే మనకెవరు ఫార్మసీలో చూసుకునేది?
మేడం
ఫార్మసీ చేసుకుంటా ఇంజెక్షన్స్, టాబ్లెట్ ఇంజెక్షన్స్ మనకు ఇవన్నీ అమైనోఫిలిన్ అవి ఉన్నాయమ్మా, డెరిఫిలిన్, అమైనోఫిలిన్.
ఉన్నాయి ఉన్నాయి Madam, available.
మా ఐసిడిఎస్ అంటే మామూలుగా అయితే ఉంది కాబట్టి మేడం. ఇది మేడం, ఇక్కడ వెయింగ్ స్కేల్స్ మేడం. ఇదంతా ఇది ప్రీ స్కూల్ మేడం. మా అంగన్వాడీ సెంటర్లో ఈ మెటీరియల్ ఉపయోగించి
మీరు అంగన్వాడీ సెంటర్ ఇప్పుడు అట్లూరు మండలంలో మీది ఓన్ బిల్డింగ్ అమ్మా, రెంటెడా?
ఆ, ఉన్నాయి మేడం. అంటే ముప్పై రెండు అంగన్వాడీ సెంటర్లకు కాను ఇరవై నాలుగు ఓన్ ఉన్నాయి మేడం. ఆరు రెంట్.
మీరు మండలం మొత్తం చెప్తున్నారు అట్లూరు మండలం.
అవును మేడం. ఆరు. అవును, సూపర్వైజర్ మేడం.
అదే
ఉమ్. మన anganwadi buildings thirty టూకు twenty Four own ఉన్నాయి, సిక్స్ రెంటెడ్ మేడం.
thirty two require ఉంటే twenty four own.
టూ వచ్చేసి రెంట్ ఫ్రీలో నడుస్తున్నాయి మేడం. ఇంకా వాటికి ఆ రెండింటికి కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది మేడం.
ఆ సిక్స్కి టూకి మరి సిక్స్కి ప్రపోజల్స్ పెట్టలేదా?
ఆహా, టూకి మేడం. సిక్స్కి అంటే అ- అక్కడ మన ప్రాంతం ఏరియాలో ఒక రెండు మూడు ఉన్నాయి మేడం. అంటే పాసిబుల్ లేనివి అవి ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి ప్రీ స్కూల్.
వినండి ఒక నిమిషం. అంతే ఇంకా రిక్వైర్మెంట్ ఉందా అడిషనల్గా ఏమైనా? ఇప్పుడు ఇంక్రీజ్డ్ పాపులేషన్ దృష్ట్యా ఇంకా ఏమైనా ఎక్స్ట్రా అవసరమయ్యేటివి
అంగన్వాడీ సెంటర్లు నేను ఒక ఫైవ్ సెవెన్ దాకా సర్వే చేసి పెట్టుకున్నాను మేడం.
మరి అవన్నీ మీరు పెట్టారా మేడం గారికి?
సెంటర్లకు పెట్టినాం మేడం. కలెక్టర్ సార్ ఇక్కడ ఇంతకుముందు అప్పుడు
రాకపోయినా మనం పంపిస్తున్నారు కదా.
ఆ, పంపి ఎవ్రీ ఇయర్ పంపిస్తాం మేడం.
మన పని మనం చేయాలి, వస్తే రావాలి.
ప్రపోజల్ పెట్టాం మేడం.
అంగన్వాడీ పెట్టినా రావు.